శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ 1 నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించినప్పుడు మరి ఈ పక్షంలో మరి శని భగవానుడు అర్ధాష్టమ శని ప్రారంభమైంది. మరి కుజుడు అష్టమంలోకి రావడం జరిగింది. ఇక ఈ అష్టమ కుజ ప్రభావం జాతకుడి మీద చాలా వరకు ఎవరైతే స్పెక్యులేషన్ కానీ అలాగే షేర్ మార్కెట్టు వగైరా వగైరా అంటే స్థిరాస్తి సంబంధించిన వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ఎందుకంటే మీరు ఒకటి అనుకుంటే వేరే విధంగా జరిగే అవకాశం ఉంది కాబట్టి. అలాగే కొన్ని అనుకోని వార్తలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాయి. కొన్ని సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల, సొంత పొరపాట్ల వల్ల, సొంత నిర్ణయాల వల్ల కొన్ని నష్టాలు కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు రిస్క్ జోన్కి వెళ్లకుండా సేఫ్ సైడ్లో ఉండడమే చెప్పుకోదగ్గ సూచన. ఇక చతుర్థ స్థానంలో శని భగవానుడు అర్ధాష్టమ శని ప్రారంభమైంది. అంటే అర్ధాష్టమ శని అన్నది ఏంటంటే మనసుకి కష్టం కలిగించే వార్తలు వింటూ ఉంటారు. మీ ఇష్టం లేకుండానే, మీ ప్రమేయం లేకుండా కొన్ని నిర్ణయాలు జరిగిపోతూ ఉంటాయి. కుటుంబంలో మీ యొక్క పెద్దరికానికి సరైనటువంటి విలువ అయితే ఉండదు. అయితే ఈ సమయంలో ఏదైనా ఒక స్థిరాస్తి అమ్మే ప్రయత్నం ఏమన్నా ఉంటే ఫలిస్తుంది. అలాగే మీరు జీవనోపాధి కొరకు ఇతర ప్రాంతానికి మైగ్రేట్ అవ్వడానికి కూడా ఈ గ్రహస్థితి సహకరిస్తూ ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకోవడం కానీ, విదేశంలోనో ఇతర రాష్ట్రంలోనో ఇతర ఇంట్లోనో ఇతరుల యొక్క ఆశ్రయంలో ఉండడానికి ఈ గ్రహస్థితి మీకు సహకరిస్తుంది. మొత్తం ప్లేస్ ఆఫ్ చేంజ్ ఇస్తుంది. స్థిరాస్తి ఏమైనా ఉంటే అమ్మివేయడం జరుగుతుంది. వాహనాలు వగైరా ఉంటే ఏదో విధంగా ఇబ్బంది పెడుతుంటాయి. అయితే అక్కడ ఒక్క శని భగవానుడే కాకుండా మిగతా గ్రహాలు కొంతవరకు శని యొక్క తీవ్రతను తగ్గించే ప్రయత్నం చేస్తాయి. దాంట్లో ముఖ్యంగా రాహు శని కలిసి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల మీలో కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. దీని ప్రభావం వల్ల ఏంటంటే మనకి ఇది చాలా వరకు మీడియా, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి సహకరిస్తూ ఉంటుంది. మరి కొంతమంది ఏంటంటే ఏదైనా ఒక కొత్త విషయాన్ని లేదంటే కొత్త ప్రయోగాన్ని చేయడానికి ఈ గ్రహస్థితి సహకరిస్తూ ఉంటుంది. అంటే ఏదైనా కొత్త ఇండస్ట్రీ స్థాపించడం కానీ, ఏదైనా కొంతమంది కొత్త వ్యాపార సంస్థలు, అంటే చాలా వరకు కొంతమందికి కొన్ని విషయాల్లో ఇబ్బంది ఉంటుంటుంది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఈ నాలుగో స్థానంలో ఈ శని రాహులు కలయిక ఉండడం వల్ల ఏదో ఒక కొత్త వ్యాపారం ప్రారంభిద్దామని ఆలోచన వస్తూ ఉంటుంది. ఏదన్నా ఒక మంచి కుటుంబంలో పుట్టినవాడు ఒక మిలిటరీ హోటల్లో నాన్ వెజ్ హోటల్లో పెడదామని కానీ, లేదంటే ఏదన్నా చికెన్ సెంటర్ పెడదామని కానీ ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయన్నమాట. ఈ చతుర్థంలో ఈ గ్రహాల కలయిక వల్ల దాన్ని కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి, అంటే పెట్టుకోవడం తప్పు కాదు కానీ కొంతవరకు కొన్ని విషయాలు కొంతమందికి సూట్ అవ్వమాట, అది ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండడం వల్ల ఒక మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఏర్పడింది. అక్కడ భాగ్యాధిపతి రవితో కలియడం వల్ల ఏంటంటే ఒక విజయ యోగం లాంటిది ఏర్పడింది. అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఎటువంటి కార్యాలైనా మనకి సక్సెస్ అవుతాయి, ప్రభుత్వ పదవి అనుకూలిస్తుంది. అలాగే విద్యార్థులకి ఏదైనా స్కాలర్షిప్ లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యం మీద ప్రభుత్వ సహకారంతో ఏదైనా ప్రయత్నాలు నెరవేరుతాయి. ఏదైనా గొప్ప ఇంజనీరింగ్ కాలేజీలోనో మెడికల్ కాలేజీలోనో సీటు కొరకు ప్రయత్నం చేస్తుంటే అది నెరవేరే అవకాశం ఉంది. ఇక మీకు భాగ్య రాజ్యాధిపతులైనటువంటి రవి బుధులు కలిసి చతుర్థ స్థానంలో ఏర్పడడం వల్ల ఇది విద్యార్థులకి చాలా మంచి ప్రోత్సాహాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళ జ్ఞాపక శక్తి పెరుగుతుంది, నైపుణ్యంగా వ్యవహరిస్తారు, మంచి కాలేజీలో ప్రవేశం దొరుకుతుంది, చాలా డిసిప్లిన్గా ఉంటారు. ఒకవేళ మీకు సీట్ అంటూ దొరికితే అది కంపల్సరిగా మీరున్న ప్రాంతంలో కాకుండా కొంత దూరంగానో విదేశంలోనో జరుగుతుంది. హాస్టల్లో ఉండి చదువుకునే విధంగా ఉంటుంది. అది కూడా చాలా రిచ్గా, డిసిప్లిన్గా, చాలా ఆధ్యాత్మికంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఈ గ్రహస్థితి విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. ఏదన్నా మరి ప్రభుత్వ సర్వీస్ చేసుకున్న వాళ్ళకి మాత్రం కంపల్సరిగా ట్రాన్స్ఫర్ కానీ ప్లేస్ మారడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద ఏంటంటే కొన్ని చేంజెస్ మీ జీవితంలో రావడం జరుగుతూ ఉంటుంది. ఈ చతుర్థ భావం అన్నది ఏంటంటే మొత్తం అన్ని కేంద్రాల మీద తన ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. దశమానికి సప్తమం అవటం వల్ల వృత్తి సంబంధించిన విషయాల్లోనూ, అలాగే వివాహ సంబంధించిన విషయాల్లోనూ, అలాగే వ్యక్తిగత విషయాల్లోనూ, వ్యక్తిగత క్యారెక్టర్ విషయంలోనూ, అలవాట్ల విషయంలో కూడా చాలా వరకు మనకి ఈ స్థితి కనపడుతూ ఉంటుంది. అయితే రాశ్యాధిపతి గురువు ఆరో స్థానంలో ఉన్నప్పటికీ కూడా చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడితో పరివర్తన కారణంగా ఈ గురువు కూడా రాహుతో కలిసి ఉండడం వల్ల ఒక గురుచండాల యోగం, శనితో కలిసి ఉండడం వల్ల గురుకర్మ యోగం ఏర్పడడం వల్ల జాతకుడు తన యొక్క సమస్యల నుంచి, బలహీనతల నుంచి బయటపడడానికి చాలా కష్టపడవలసి ఉంటుంది. ఏదో విధంగా ఏదో ఒక బలహీనతలోనో ఒక ట్రాప్లోనో ఇరుక్కోవడం జరుగుతూ ఉంటుంది. ఇరుక్కోవడం అన్నది 80% ఉంటే దాని నుంచి బయటపడడం అన్నది 20% మాత్రమే ఉన్నది. కాబట్టి ఏదైనా జాతకుడు బలహీనతలకి లొంగకుండా తన కర్తవ్యాన్ని కరెక్ట్గా నిర్వహించుకుంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి జాతకుడికి సహకరిస్తుంది. ఏమాత్రం బలహీనపడినా, ఏదైనా ఒక ట్రాప్లో ఇరుక్కున్నా చాలా కాలం పాటు దాని నుంచి బయటపడడం కష్టంగా ఉంటుంది. ఏదైనా మనకి అటు జన్మజాతకంలో కానీ గోచార రీత్యా కానీ గ్రహాలు ప్రతికూల స్థితిలోకి వచ్చి ఇబ్బంది పెడుతున్నప్పుడు సులభమైనటువంటి పరిష్కారాల ద్వారా మనం దాన్ని ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. అయితే ఆ సులభమైన పరిష్కారం తెలుసుకోవడంలోనే అసలు టెక్నిక్ అంతా ఆధారపడి ఉంటుంది. మరి ఇప్పుడు ఏర్పడినటువంటి 5 గ్రహాలు మీనరాశిలో ఉంటే మరి గురువు పరివర్తన ద్వారా, అలాగే కుజుడు జలతత్వ రాశిలో ప్రవేశం వల్ల ఇవన్నీ కూడా ఎక్కువ గ్రహాలు ఈ జలతత్వ రాశుల్లో ఉండడం జరుగుతూ ఉంది ఇప్పుడున్నటువంటి స్థితి. అంటే ఏదైనా ఒక రాశిలో శత్రుగ్రహాలు కలిసినప్పుడు ఆ రాశి కారకత్వాల్ని, ఆ గ్రహ కారకత్వాల్ని నాశనం చేస్తుంటాయి. మిత్రులు కలిస్తే నో ప్రాబ్లం, శత్రువులు కలిస్తేనే ప్రాబ్లం వస్తుంది. ఇక్కడ శత్రుగ్రహాలు ఒకే రాశిలో కలగడం వల్ల, మరి జలతత్వ రాశిలో కలగడం వల్ల మనం ఏవైతే శత్రుగ్రహాలు ఇబ్బంది పెట్టే గ్రహాలు ఉంటాయో వాటికి అభిషేకం చేయడం ద్వారా ఆ గ్రహాలు మనకి శాంతినిచ్చి మంచి మార్గాన్ని ఇస్తాయి. దానివల్ల మీరు శివుని యొక్క అంటే శని యొక్క అనుకూలత కొరకు శివుడికి అభిషేకం చేయడం, మరి చక్కని శుద్ధమైనటువంటి జలంతో అభిషేకం చేయడం వల్ల, రాహుగ్రహానికి అమ్మవారికి కుంకుమతో కలిపిన నీటితో అభిషేకం చేయడం వల్ల, మరి లక్ష్మీ అమ్మవారికి పాలతో అభిషేకం చేయడం వల్ల అంటే శుక్రగ్రహ అనుగ్రహం కోసం, మరి బుధుడు అక్కడ ఉండడం వల్ల బుధగ్రహ అనుగ్రహం కోసం మరి విష్ణుమూర్తిని అభిషేకం చేయడం వల్ల, అంటే వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయడం వల్ల, ఇక గురుగ్రహానికి ఇంచుమించుగా దక్షిణామూర్తి, శివుడు కూడా ఓకే, కుజగ్రహానికి సుబ్రహ్మణ్య స్వామి, ఈ గ్రహాలకి అంటే వారి సమస్యను అనుసరించి వివాహం, రుణాలు సుబ్రహ్మణ్య స్వామి, ఉద్యోగం, ఆర్థిక బాధలు ఇవన్నీ శని భగవానుడి కంటే శనిగ్రహం వల్ల కాబట్టి శివుడికి, మరి వ్యసనాలు, అపకీర్తి, దుష్ట ఆలోచనలు, బ్యాడ్ క్యారెక్టరు ఇవి పోవాలంటే రాహుగ్రహం అమ్మవారికి కుంకుమ కలిపిన నీటితో అభిషేకం చేయడం. సో ఈ విధంగా అభిషేకం చేస్తూ మంచిది. అయితే ఏదన్నా ఇప్పుడు రేపు వస్తున్నటువంటి అంటే ఆల్రెడీ మనం కొంచెం ముందుగా ఉన్నాం కాబట్టి మరి ఉగాది నాడు అంటే ఉగాది ముందు రోజు వచ్చే అమావాస్య రోజు ఏదైనా ఒక నదీ ప్రవాహంలో ఒక పీచుతో ఉన్న కొబ్బరికాయ సాయంకాలం సమయంలో వేయడం వల్ల కలుగుతుంది. సో ఇవన్నీ మనకు కాదు అనుకున్నప్పుడు మీరు ఏదైనా ఒక పుణ్య నదిలో స్నానం చేయడం వల్ల సమస్త గ్రహాల యొక్క ఇబ్బంది నుంచి తొలుగుతారు. అది ఎక్కువగా మనకి మన ప్రాంతాల్లో ఉన్నటువంటి అంటే విజయవాడ అవ్వచ్చు, రాజమండ్రి అవ్వచ్చు, కర్నూలు అవ్వచ్చు, ఎక్కడ మనకి కృష్ణా గోదావరి నదులు ప్రవశిస్తున్నాయో వాటి వల్ల. అలాగే ఆ అవకాశం కూడా లేనివారు చక్కగా ఏదైనా శివాలయంలో దర్శనం చేసుకొని ఆ శివుణ్ణి ధ్యానించుకోవడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంది. స్వస్తి.